బైబిల్ గ్రంథములో భక్తులు అలానే ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వారిలో మనలో కూడా ఉన్నారు. వారందరికీ ఒక సేవకునిగా, దేవుని ప్రతినిధిగా, మీ కాపరిగా నేను తెలియచేస్తున్నాను. నీ సమయం వచ్చేంత వరకు నువ్వు ఓపిక పట్టుకో. యోసేపు ఫలించే కొమ్మగా ఏ విధంగా అయితే ఆశీర్వదించబడ్డాడో, నిన్ను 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 మనలందరినీ కూడా ఆ రీతిగా ఆయన ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తాడు. హల్లెలూయా. తూచా తప్పక చేస్తాడు ఆయన. కొన్ని కొన్నిసార్లు మన భక్తి జీవితానికి, విశ్వాస జీవితానికి, మన యథార్థ జీవితానికి నమ్మకంగా ప్రభు కొరకు బ్రతుకుతూ ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని తారసపడతాయి. అవి ఏవైనా మన మంచి కోసమే. హల్లెలూయా.